హలో, ఈరోజు జొన్న సంగటి ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఒక గ్లాసు జొన్నలు తీసుకున్నానండి, తెల్ల జొన్నలు. ఇవి 3 అవర్స్ అట్లా నానబెట్టుకోవాలి మనము. నానబెట్టేసుకొని ఇట్లా వడగిన్నెలో వేసేసుకొని తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇవి పిండి పట్టుకోవాలండి. ఇప్పుడు ఇట్లా పిండి కొంచెం బరక బరకగా ఉండేటట్టుగా పట్టుకుందాము. తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బౌల్తో పిండి కొలత వేసుకుందామండి. ఇదేమో 2 గ్లాసులకి కొంచెం తగ్గిందండి. మనం కొలత వేసుకొని ఇట్లా పక్కన పెట్టుకుందాం పిండి. అదే కొలతతోటి 4 కప్పులు వాటర్ పోసానండి. ఒకటికి 2 పడుతున్నాయండి వాటర్. ఇట్లా కుండలో వాటర్ పోసేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇవి కాగుతున్నాయి కదా, ఈలోపు దీన్ని మనము కొంచెం వాటర్ వేసేసి ఈజీగా ఇలా కలుపుకుందాము. ఇంకొక కప్పు వాటర్ వేద్దాము. అదే కప్పుతోటి ఒక కప్పు దీనిలో కలుపుదాం. అంటే 2.5 కప్పు పడుతుందండి పిండికి. ఇట్లా కలిపి పోసుకొని ఇలా కలుపుకుంటే ఉండగట్టకుండా చాలా ఈజీగా వస్తుందండి. ఎవరికైనా బాగా చేత అవుతుంది. అలా ఉండగట్టకుండా ఉండాలంటే అట్లా వాటర్ యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకొని ఇట్లా ఉడకనిద్దామండి. ఒక పావు గంట ఉడకాలండి బాగా. ఇది ఉడికిన తర్వాత బాగా గట్టి పడుతుందండి. గట్టి పడితే అప్పుడు ఇంకా జొన్న సంగటి బాగా రెడీ అవుతుంది అన్నట్టు. ఇట్లా జొన్నలతోటి మనం అప్పుడప్పుడు చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి. పప్పుచారుతో కానీ చట్నీతో కానీ మన ఇష్టం అండి. మార్నింగ్ టైం అయినా చేసుకోవచ్చు, మధ్యాహ్నం ఉంటప్పుడు చేసుకోవటానికి వీలు కాకపోతే నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ అయినా ఇట్లా చేసేసుకొని తీసుకోవచ్చు అండి. బ్రేక్ఫాస్ట్ కింద అయినా తీసుకోవచ్చు. చాలా హెల్తీ ఫుడ్ కాదు, అందరు చేసుకుండి చక్కగా బాగుంటుంది. ఇట్లా కుండలు పడితే మనకి ఇప్పుడు హెల్త్ పరంగా కూడా చాలా సమస్యలు రాకుండా బాగుంటుంది కదా. దీనిలో అడుగు అంటకుండా చాలా చక్కగా వస్తుందండి. మనకి ఇష్టమైతే కొంచెం దీనిలో ఉప్పు వేసేసుకొని వట్టిగా అలాగా కూడా తీసేసుకోవచ్చు, జావ లెక్క కూడా తీసుకోవచ్చు. ఇది సంగటి అండి నేను చేసేది. కొంచెం గట్టి పడాలి. ఇట్లా ఉండలు కట్టకుండా ఎంత బాగా ఉడుకుతుందో చూడండి. అయిపోయిందండి, దగ్గరికి పడుతుంది చూడండి, చక్కగా ఉంది, ఉడికేసింది, అయిపోయిందండి. కొంచెం ఒక స్పూన్ పైన ఆయిల్ వేసేసి తీసేస్తాను. అప్పుడు కొంచెం ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత మూత పెట్టేసి ఇంకా ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత మనం కానీ తీసుకున్నాం అనుకోండి, గట్టిగా బాగా రెడీ అవుతుంది అది ముద్దలాగా. అట్లా వద్దనుకుంటే కొంచెం ముందే ఆఫ్ చేసుకుంటే స్పూన్తో తీసుకునేటట్టుగా చేసుకుంటానండి నేను ఎక్కువ. మనం పప్పు యాడ్ చేసేసుకొని దీనిలో తింటే చాలా చక్కగా భలే ఉంటుందండి టేస్ట్. షుగర్ పేషెంట్స్కి కానీ అందరికీ చాలా మంచిదండి ఇలా వండుకుంటే. పిల్లలకి ఎప్పుడు ఇలా నేర్పించి మనం ఇట్లాంటి మంచి మంచి హెల్తీ ఫుడ్స్ పెట్టామనుకోండి, వాళ్ళు చక్కగా ఎదుగుదలకు బాగా ఉంటుందండి ఇలాంటి ఫుడ్స్.
అయిపోవచ్చిందండి. ఇదిగోండి, ఇట్లా లాస్ట్లో కొంచెం ఒక స్పూన్ ఏంటంటే నెయ్యి యాడ్ చేశాను. అప్పుడు మన చేతికి అంటుకోకుండా బాగా చక్కగా తినొచ్చు అనమాట. ముద్దగా వచ్చినప్పుడు బాగా ఉంటుంది, ఇట్లా తినడానికి అనువుగా వస్తుంది, చేతికి అంటుకోకుండా ఉంటుంది. అయిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది. తీసేసి మూత పెట్టేద్దాము, విస్తరలో పెట్టేసుకుందాం. ఇట్లా వస్తుందండి. అయిపోయిందండి, రెడీ. దీన్ని పప్పుతో కానీ ఫ్రై అయి పెట్టుకొని మేము ఇలా తీసుకుంటాము. ఎగ్ అన్నీ ఒకే విస్తరలో చక్కగా ఎంత బాగుంటాయో నండి. ఇట్లా తింటే ఇలా కలుపుకొని తీసుకుంటాము. రైస్ కాకుండా ఇలా అప్పుడప్పుడు మనం చేసుకుంటే వెరైటీ ఫుడ్స్గా బాగుంటుంది కదా. Thank you for watching.